హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. ఈ ఎండలకి చల్ల చల్లని వాటర్ మిలన్ లస్సీ తాగితే ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుంది కదా. మరెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా మనం వాటర్ మిలన్ లస్సీ కోసం ఒక మిక్సీ గిన్నెను తీసుకుందాం. అందులో చల్లగా ఉన్న గడ్డ కట్టిన పెరుగుని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత బాగా పండిన వాటర్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇందులో వేసుకుందాం. తర్వాత 2 స్పూన్ వరకు పంచదార వేసుకుందాం. ఇప్పుడు జార్కి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి పోసుకుందాం. లస్సీ చల్లగా ఉండడం కోసం ఐస్ క్యూబ్ కూడా వాడుకోవచ్చండి. తర్వాత ఇందులో వాటర్ మిలన్ చిన్న చిన్న ముక్కలు చేసి ఇందులో వేసుకుందాం. అలాగే ఈ విధంగా వేసుకున్న తర్వాత బాదం చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసుకోండి. ఎందుకంటే లస్సీ తాగుతున్నప్పుడు వాటర్ మిలన్ ముక్కలు బాదం తగిలితే చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.